Welcome to T V forty nine News. మాజీ ముఖ్యమంత్రి జగన్ నాడు చేసిన అవినీతి విద్యుత్ వ్యవస్థను నాశనం చేయడమే కాక ప్రజలపై ఛార్జీల భారం పడిందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. వాడపాలెం కార్యాలయంలో జరిగిన పాత్రికేయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ అవినీతి అసమర్థతతో లక్షా ఇరవై ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని ఆరోపించారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ పీపీఏ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలకు యూనిట్ విద్యుత్ ధర నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు రూపాయలకు సరఫరా చేసేలా ఒప్పందం చేసుకుంటే దాన్ని నిర్వీర్యం చేసి జగన్ అవినీతి కోసం కొత్త దారులు తొక్కారని అన్నారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో ఎనిమిది సార్లు పైగా విద్యుత్ ఛార్జీలు పెంచారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయల భారం పడిందని అన్నారు. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల అప్పులు పెరిగాయని తెలిపారు.
నా నాడు జగన్ చేసినటువంటి అవినీతే విద్యుత్ ఛార్జీల భారం. ముఖ్యమంత్రి అయిన వెంటనే పీపీఏలు రద్దు చేశారు. తర్వాత పదిసార్లు ఐదేళ్ల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచారు. సెకీ ఒప్పందంలో జరిగిన అవినీతి అమెరికా దాకా కూడా పాకింది. అది కాకుండా లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వివిధ విద్యుత్ రంగ సంస్థల మీద పెనుభారం మోపడం ద్వారా ఈనాడు ప్రజలపై భారం పడడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలే కారణం. తగుదునమ్మా అని అది కప్పిపెట్టుకుని ఈనాడు ఏదో అరిచికి పెట్టి గోల చేసి ధర్నాలు చేయడం హాస్యాస్పదం. మరి అదేవిధంగా జనం నెత్తిన జగన్ చేసే వైఖరి ఈనాడు ఈ కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఎలా ఉందంటే గిల్లేసి జోలపాడిన అన్న చందానం ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాల వల్ల విద్యుత్ రంగం భ్రష్టు పట్టిపోయింది. అటువంటిది ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేదాన్ని చక్కదిద్ది లైన్లో పెట్టి విద్యుత్ ఛార్జీలని ఏ విధంగా ప్రజలపై పెనుభారం మోపకుండా ఉండాలనే దాని మీద దృష్టి పెట్టి కృషి చేయడం జరుగుతుంది. గతంలో కూడా విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం వల్లే ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగం పరిడివిల్లింది. అది జగన్మోహన్ రెడ్డి పాలనలో అధపాతాళానికి వెళ్ళింది. దానిని మళ్ళా సరిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉన్నారు. ఇది కాదకుండా తిరిగి ఆరు నెలలు తిరగకుండా ప్రజలు చీకొట్టిన భారీ మెజార్టీలతో వీళ్ళు ఓడించిన మరలా ఏదో పేరుతోటి ప్రజలు మభ్య పెడతామంటే ప్రజలుకి వాస్తవాలు తెలుసు. వాళ్ళు ఎన్ని ధర్నాలు చేసినా వాళ్ళు చేసిన ప్రా పాపాలు ఏంటో దాని ఫలితమే ఇది అనేది ప్రజలు గ్రహించారు. ఎప్పటికైనా బుద్ధి చెప్పుకుని ప్రజల పక్షాన ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నాలు మానుకోమని కోరుతున్నాను.